Hi friends, welcome back to our channel. Netted బ్లౌజులు చాలా ఫ్యాషన్ అయిపోయాయండి. వేరే వేరే డిజైన్స్, చాలా డిజైన్స్ వచ్చేసాయి. ఇది మొన్న చూపించిన వీడియోనండి. ఇలా నేను అంబ్రిల్లా హ్యాండ్సే కట్ చేసి జిగ్జాగ్ చేస్తే అది బాగా వచ్చిందండి. కానీ ఈ క్లాత్ అయితే రాలేదు. ఇదైతే పాదంకి లోపల ఇరుక్కుపోయి లాగేస్తూ ఉంది. ఎక్కడ చినిగిపోతుందో అనేసి నేను దాన్ని తీసేశాను. ఈ నెట్ క్లాత్లు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి, లేకుంటే కొంచెం లాగినా కూడా క్లాత్ అనేది ఎక్కడికక్కడ వచ్చేస్తుందండి. అందుకని దీన్ని నేను ఎందుకులే జిగ్జాగ్ చేయడము, మామూలుగా అయినా కుట్టుకోవచ్చు కదా అనేసి ఇలా కుట్టి చూపిద్దామని, ఇది కూడా మీకు వీడియో చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఫస్ట్ మనము ఒక మడత వేసి కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టాలి. దాన్ని పూర్తిగా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మడత వేసి అప్పుడు కుట్టుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఏదైనా అంతేనండి, మనం క్రాస్గా ఏదైనా కట్ చేసాము అంటే దాన్ని మనము ఇలాగే కుట్టుకోవాలి. ముందు ఒక మడత మడిచేసి తర్వాత ఇంకొక మడత మడిచితే సరిపోతుంది. అన్నీ మనం జిగ్జాగ్ చేసుకోలేమండి, ఇలాగ కూడా కుట్టుకోవచ్చు. మనం అదే ఒకేసారి మడిచి కుట్టేసామనుకోండి హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. దానికన్నా మనము ఇలా కుట్టుకున్నామంటే అంతా సమానంగా ఒకటిగా ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. సాటిన్ లైనింగ్ వేస్తున్నాను. ఇంతకు ముందు కుట్టిన వీడియో అయితే కొంచెం మందంగా ఉందండి, దానికి నేను కాటన్ వేశాను. దీనికైతే ఇది కొంచెం పలచగా ఉంది, వైట్ కాబట్టి బాగా కనపడుతుందని సాటిన్ వేస్తున్నాను. ఇది కొంచెం కొంచెం మడిచి కుట్టేసుకొని దీనిపైన హ్యాండ్ ఎత్తి సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము హ్యాండ్ని కుట్టి పెట్టుకున్నాం కదా, హ్యాండ్ ఎత్తి దీనిపైన లాగకుండా దానిపైన ఇలా వేసి కుట్టుకోవాలండి. లాగామంటే ఎక్కువ అయిపోతుంది, ఓపెన్ అయిపోతుంది. ప్లస్ ఆ సైడు ఈ సైడు ఎక్కువ క్లాత్ అనేది వచ్చేస్తుంది. దీన్ని దానిపైన పెట్టేసి ఇట్లా నిదానంగా లాగకుండా కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకుంటూ కుట్టుకోవాలి.
చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని హ్యాండ్ జాయిన్ చేద్దాము. దీనికి కూడా అంతేనండి, లాక్కుండా కరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నామంటే ఈ నెట్ క్లాత్ కూడా మనం నీట్గా కుట్టుకోవచ్చు. చూడండి, సైడ్ కూడా మనము లోపల సాటిన్ లైనింగ్ వేసాం కదా, దాన్ని కరెక్ట్గా మనము హ్యాండ్ ఎలాగైతే పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని లూజ్ అనేది ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత చిన్న మనము సాటిన్ లైనింగ్ వేసింది చిన్నదండి. చూడండి, లోపల ఉంటుంది, హ్యాండ్కి లోపల ఇలా ఉంటుంది. ఇదేమో కొంచెం హైట్ పొడవు ఉంటుంది. చూసేదానికి చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నెట్ క్లాత్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.